అందరికీ హాయ్ అండి. ఈరోజైతే పిల్లలకైతే హాలిడే అనమాట. అందుకని కొంచెం లేటుగా లేచాను. సో, అప్పటికే చూడండి 6:30 దాటిందంతే, అప్పటికే సన్నొచ్చేసాడు. మొత్తం నిద్ర లేవడం, బయటికి రావడం, మొత్తం చెట్లు చూడంగానే మైండ్ అనేది చాలా ఫ్రెష్ అయిపోతుందనమాట నాకైతే. ఎందుకంటే మా ఇంటి ముందు అనేది అంత మంచిగా ఉంటాయి చెట్లు. ఇంకా నెక్స్ట్ ఏముంది, ఇంకా మన పని స్టార్ట్. అందరూ రోజు మార్నింగ్ లేచి టీలు, కాఫీలు పెట్టుకుంటే మా ఇంట్లో మాత్రం స్పెషల్ అనమాట రాగి జావ. రాగి జావ పెడతాం మా ఇంట్లో, ఇదే స్పెషల్. మామూలుగా అయితే అందరూ లేంగాల్నే పాలు తీసి టీనో, కాఫీనో స్టార్ట్ చేస్తారు. మా ఇంట్లో అలా కాదండి, రాగి జావే. నేనైతే కిచెన్ అనేది నైటే క్లీన్ చేసేసుకుంటాను. సో, నాకేంటంటే మార్నింగ్ మార్నింగ్ లెగవంగానే పని తక్కువ అవుతుందన్నమాట. అందుకని నేను నైటే క్లీన్ చేసుకుంటాను. రాగి జావ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రైస్ పెట్టేశాను. పిల్లలకైతే స్కూల్ లేదు కానీ మా హస్బెండ్కి ఆఫీస్ ఉందన్నమాట. అందుకని రైస్ పెట్టేసి కూరకి ఆకుకూర చేద్దామని తోటకూర కట్ చేసి పెట్టాను. చేసేసి ఆయనకి బాక్స్ కట్టేసేసేస్తే ఆయన ఆఫీస్ వెళ్ళిపోతారు. పిల్లలైతే ఇంకా లెగవలేదన్నమాట. సో కర్రీ అయితే మొత్తం కట్ చేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈలోపు అయితే షింకు నిండా అంట్లు ఉన్నాయండి. పిల్లలు ఎలాగో నిద్రపోతున్నారు, స్కూల్ లేదు కాబట్టి షింక్లో అంట్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నానంటే నాకు వాళ్ళు లేచేసరికి ఒక పని అయిపోతుంది. ఈరోజైతే కొంచెం తక్కువే ఉన్నాయి షింక్లో అంట్లు. ఈ పని అయిందంటే ఆల్మోస్ట్ పని అయిపోయినట్టే. ఈలోపు అయితే నాకు ఆకుకూర అనేది ఉడికేసిందండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఎనుపుకొని తిరగమాత పెట్టేసుకున్నానంటే కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకేంటండి సంగతులు, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అందరు పిల్లలకి స్కూల్కి హాలిడేస్ కాబట్టి సో కొంచెం రిలాక్స్గా పని చేసుకోవచ్చు అనమాట. హడావుడి పడకుండా కొంచెం రిలాక్స్గా చేసుకుంటే మనకి పీస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నాము. యాక్చువల్గా అయితే మాకు దగ్గరలో అమ్మవారి గుడి ఉందనమాట. అది స్వయంగా అక్కడ ఎలిసిందనమాట అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి. అది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నానండి, కానీ నాకైతే అవ్వట్లేదు. మా ఓనర్ ఆంటీ చెప్తుంది అది నిజంగా చాలా మంచిది, అక్కడికి వెళ్ళి మనం ఏమన్నా కోరుకున్నామంటే పర్ఫెక్ట్గా జరుగుతుంది లక్ష్మి అని మా ఓనర్ ఆంటీ చెప్తూనే ఉంది. బట్ ఎప్పుడు వెళ్దాము అని అనుకుంటున్నా కానీ అవ్వట్లేదు. ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కుదిరితే వెళ్తాను, లేదంటే మాత్రం మా హస్బెండ్కి హాలిడే అప్పుడు ఖచ్చితంగా అది వెళ్ళాల్సిందే అండి. ఎందుకంటే అంత బాగుంటుందంట ఆ గుడి అనేది. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తానండి. ఎందుకంటే అమ్మవారు అనేది అంత పవర్ఫుల్ అంట. ఎక్కడెక్కడో ఈ యూట్యూబ్లో వీడియోస్ చూసి అమ్మవారి గుడికి వస్తున్నారంట. సో అంత పవర్ఫుల్ అమ్మవారిని మీకు కూడా చూయించేస్తాను కదా నేను. అప్పుడు ఎవరన్నా రావాలి అనుకుంటే మాత్రం నా వీడియో చూసేసి మంచిగా రావచ్చు. అదే అనుకుంటున్నాను ఈరోజు ప్లాన్స్. ఇంకా చూడాలి. ఇంకా కర్రీ అయితే అవుతుందండి. ఇంకా తిరగమాత పెట్టేసేసి ఇంక పొయ్యి మీద పెట్టేసేస్తే అది కొంచెం సేపు ఉడకాలన్నమాట. మీరు ఆకుకూర ఇలాగే చేస్తారా? నేనైతే ఇలాగే చేస్తానండి. ఇది తోటకూర అనమాట. ఈ పని అయ్యేలోపు ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారో ఒక్కసారి చూసి వచ్చేసామంటే ఆ పని అయిపోతుంది. ఈలోపు ఆయన అయితే రెడీ అవుతున్నాడు, నేను ఫ్రెష్ అయ్యానమాట.
హాయ్ అండి, ఇప్పుడే అయిపోయింది పని, కిచెన్లో పని. అందుకే హాట్ వాటర్ తాగుతున్నాను. ఫస్ట్ హాట్ వాటర్ తాగేసి తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి కాఫీ తాగుతాను అనమాట. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇంతకీ మీరేం చేస్తున్నారు? ఈరోజు పిల్లలకి స్కూల్ అయితే లేదు కాబట్టి, హాలిడే కాబట్టి చాలా రిలాక్స్గా పనిచేసేసుకున్నాను మొత్తం. ఇంతకీ మీరేం చేస్తున్నారు ఈరోజు? నాకైతే మెసేజ్ చేయండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
మా పిల్లలు లెగవడము ఈ సౌండ్ విన్నారండి. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు. అక్కడికి ఒక చిన్న పిల్లి పిల్ల వచ్చిందంట. అంటే పిల్లి అక్కడ వదిలిపెట్టినట్టుంది, అది అరుస్తూ ఉంది. ఇంకా వీళ్ళు నిద్ర లెగవడం, ఇంకా బ్రష్ లేదు ఏం లేదు, పరిగెత్తుకుంటా వెళ్ళిపోయారు అక్కడికి. చిన్న పిల్లి మమ్మీ చాలా క్యూట్గా ఉంది, నువ్వు రా రా అని, చాలా క్యూట్గా ఉంది చిన్ని క్యాట్ అని చెప్పేసి అక్కడికి వచ్చేసారు. నన్ను అయితే లాక్కొని వెళ్ళిపోయారు అక్కడికి. అయితే అదైతే పాపం అరుస్తూ ఉంది వాళ్ళ అమ్మ కోసము. చిన్న చిన్నగా నడుస్తుంది, చాలా చిన్నదండి. నేనైతే ఇంత చిన్నది ఇప్పుడే చూస్తున్నాను, అసలు పాపం అనిపించింది. సో మా ఓనర్ ఆంటీ అయితే దీన్ని ఏం చేద్దాము అని అనుకుంటుంటే, వాళ్ళ ఇంట్లో పనిచేసామా, నేను తీసుకెళ్తానండి, నేను పెంచుకుంటాను అని చెప్పింది. ఆమె ఆ మాట అనడంతో ఇంకా మా బాబు ఏడుపు స్టార్ట్ చేశాడు. మనం పెంచుకుందాం, కొంచెం నడిచేదాకా పెంచుకుందాం, కొంచెం పెద్ద అయ్యేదాకా పెంచుకుందాం అని చెప్పి. అది ఏడుపు కాదనమాట, ఎందుకంటే వాడికి కుక్క పిల్లలు, ఇలా పిల్లి పిల్లలు, కోడి పిల్లలు ఇవంటే ఎక్కడ లేని పిచ్చి. ఇంకా ఏడుస్తాడు, అవి పెంచుకుందాము అది పెంచుకుందాము అని అనేసి. ఆమె అయితే అది తీసుకెళ్తుంటే వాడు అసలు ఎట్లా అంటే ఇంకేదో అయిపోయినట్టు ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తున్నాడు. ఆ పిల్లి పిల్లని ఆమె తీసుకెళ్ళిపోతుంది మమ్మీ, మనం ఉంచుకుందాం మమ్మీ అని ఎంత ఏడుస్తున్నాడంటే అంత ఏడుస్తున్నాడు. మనకంటే ఇంట్లో అవ్వదు కదా ఇక్కడ మనకి, అంటే అది ఎలా ఉంటాయో అలా ఫ్రీగా మనకి ఇంటి ముందు ప్లేస్ అలా ఏమి ఉండదు కాబట్టి కష్టం పిల్లలతోటి. నాకు ఇంట్లో ఈ పనులతోటే సరిపోతుంది, వాటిని చాలా కేర్గా చూసుకోవాలి. అందుకే ఆమె అయితే తీసుకెళ్ళిపోయింది. ఇంకా నేను వచ్చేసి పైన మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చామండి. అవి సర్దలేదన్నమాట. ఆకుకూరలు అప్పటికే సగం ఆకుకూర తీసేసి కర్రీ చేశాను, ఇంకా సగం ఉండింది. అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసేసుకుంటే ఒక పని అయిపోతుంది, లేదంటే అట్లాగే బయట పెట్టేసామంటే మొత్తం వాడిపోతాయి అన్నమాట.
ప్రజెంట్ అయితే ఆకుకూరలు, కూరగాయలు చాలా కాస్టే ఉన్నాయండి. మా బాబు అయితే బయటికి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి. పాప మాత్రం మంచిగా స్నాక్స్ తింటూ కూర్చొని టీవీ చూస్తుంది. ఇంకా ప్రపంచంతో సంబంధమే లేదన్నట్టు మంచిగా కూర్చొని టీవీ చూస్తుంది అనమాట. ఇంకా హోంవర్క్స్ అవి ఏం పట్టవు.
ఇంకా స్నానం చేసేసి ఇంకొక చిన్న పని ఉందన్నమాట. మధ్యాహ్నానికి కర్రీ అయితే చేసేసాను, కానీ ఇంకా రైస్ చేయలేదు. మా మట్టికి బాక్స్ మొత్తం రెడీ చేసి పెట్టేశాను. మధ్యాహ్నం అయితే ఇంకా మా ఆయన అయితే నాకు గట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు, ఈరోజు నువ్వుల లడ్డూలు ఎట్టి పరిస్థితిలో చేయాలని. కానీ కుదిరితే చేస్తాను, లేదంటే రేపన్నా చేస్తాను. ఈరోజు పిల్లలు ఉంది కదా, ఇంకా హడావుడి సరిపోతుందన్నమాట ఇంట్లో పని పిల్లలు తోటి అలా. సో ఇంకా స్నానం చేసేసి నేను vlog అనేది కంటిన్యూ చేస్తాను.
ఎలాగో పిల్లలకి హాలిడే వచ్చేసింది, చాలా ఫ్రీ టైం ఉంది కదా అనేసి నేను ముందుగానే మెంతులు నానబెట్టుకున్నానండి. నాకు హెడ్ బాత్ చేయాలంటే ఒక ఫుల్ డే ఫ్రీగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఖచ్చితంగా వీక్లీ వన్స్ మెంతులు పెట్టుకుంటాను. దానికి ముందు ఒక 1 అవర్ ముందు కోకోనట్ ఆయిల్ని హీట్ చేసుకొని మంచిగా తలకి పెట్టుకుంటానండి, మర్దన చేసుకుంటాను. అలా వీక్లీ ట్వైస్ చేస్తాను. కానీ వీక్లీ వన్స్ మాత్రం మెంతులు, మందారమాకు ఇవైతే పెట్టుకుంటాను hair growth కోసం. hair growth బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం కోకోనట్ ఆయిల్ పెట్టుకునేటప్పుడు కొంచెం లైట్గా హీట్ చేసుకొని మనం జుట్టుకి మంచిగా ఎప్పుడు మనం కింద కాకుండా మెయిన్ హెడ్కి కుదుళ్ళకి తగిలేలాగా మనం మంచిగా పూసుకున్నామంటే మనకి మెయిన్ కుదుళ్ళకే తగలాలండి. ఆ హీట్ అనేది మనకి మంచిగా ఉంటుంది అనమాట, మనకి మొత్తం పట్టుకుంటుంది జుట్టుకి, అప్పుడు హెయిర్ బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మీకు అంత కంఫర్ట్గా చూపించలేకపోతున్నాను. నేనైతే మంచిగా పాయలు ఇట్లా హెయిర్ మొత్తం మంచిగా పక్కకు అనుకొని పూసుకుంటానన్నమాట ఆ హీట్ చేసిన ఆయిల్. మా ఫ్రెండ్స్ అయితే అసలు నీ జుట్టు చాలా చిన్నగా ఉండేది కదా, ఇంత లాంగ్ ఎలా అయింది అంటారు. నేనైతే ఇవే టిప్ యూజ్ చేస్తానండి. ఎక్కువ అయితే ఒక్కదాన్నే ఆయిల్ పెట్టుకునే పని అయితే దాంట్లో కొంచెం ఆముదము యాడ్ చేసుకుంటాను. కానీ ఈరోజు మా పాప కూడా ఉంది కదా, మా పాపకు కూడా ఆయిల్ పూసేసి హెడ్ బాత్ చేయించాలనేసి దాన్ని ఓన్లీ కోకోనట్ ఆయిల్ ఒక్కటే హీట్ చేశాను అనమాట. మనం మెయిన్ ఏంటంటే కుదుళ్ళకి మొదల్లో టచ్ అవ్వాలి ఆయిల్, మనకు ఆ ఫీల్ తెలుస్తుంది. మనకి కింద వాటికి కింద అంత అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మెయిన్ అవ్వాలన్నమాట. అలా అయినప్పుడు జుట్టు బాగుంటుందండి. అందులో కొంచెం గోరువెచ్చని ఆయిల్ కానీ తలకి పెట్టుకున్నామంటే హెయిర్ హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ కూడా చాలా స్మూత్గా అండ్ సిల్కీగా ఉంటుందన్నమాట.
నేనైతే ఇలాగే చేస్తానండి. మంచిగా కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఒక 1 అవరు ఆయిల్ ఉంచుకుంటాను. తర్వాత ఖచ్చితంగా మెంతులు, మందారమాకు, మెంతులు ముందే నానబెట్టేసుకొని మందారమాకు తీసుకొచ్చుకొని 2 మిక్సీ చేసుకొని పెట్టుకొని 1 అవర్ ఉంచుకుంటాననమాట. ఇలా వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తాను. అలా చేశారంటే అసలు మీరు వద్దన్నా కానీ మీకు జుట్టు పెరుగుతూనే ఉంటుంది. నేను అప్పటికి కట్ చేస్తూనే ఉంటాను. వద్దన్నా హెయిర్ అనేది పెరుగుతుంది అండ్ మంచిగా థిక్‌గా ఉంటుందన్నమాట. చాలామందికి ఏంటంటే ముందుకొచ్చేసరికి హెయిర్ లైన్ వెనక్కి పోతుంటుంది, ముందు ఎక్కువ ఊడిపోతుంటుంది. మనం అప్పుడేంటంటే మంచిగా ఆ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని కూడా మనం జుట్టు మొత్తం ఆయిల్ పెట్టుకొని కట్టుకున్న తర్వాత ఆ ముందు కూడా పూసుకోవాలండి. ఎందుకంటే ముందు బేబీ హెయిర్ ఉంటుందన్నమాట. మనం అది పట్టించుకోం సరిగా. ఆ ముందు కూడా ఆయిల్ మంచిగా పెట్టుకున్నామంటే బాగా గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రెడీగా పెట్టుకున్నానండి. నేను నానబెట్టుకున్నానని చెప్పాను కదా, అవి మెంతులు. నెక్స్ట్ వచ్చి ఇదేంటంటే ఇది అన్నం వంచిన గంజండి. దీని యూజ్ అనేది అసలు చాలామందికి తెలీదు, కానీ దీని యూజ్ అనేది సూపర్ ఉంటుందండి. మనము మెంతులు, మందారమాకు ఇప్పుడు రెండు మిక్స్ చేయడానికి కొంచెం వాటర్ కావాలి కదా, దానికి ఈ గంజి యూజ్ చేసేసి మనం మిక్సీ పట్టేసుకొని జుట్టుకు పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. అసలు నేనైతే చాలా మందికి చెప్పానండి ఈ టిప్పు. మీకు హెయిర్ ఫాల్ అవుతున్నా కానీ వాడి చూడండి, మీకే తెలుస్తుంది. అట్లీస్ట్ జస్ట్ గంజన్నా పెట్టుకొని ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేయండి అని చాలా మందికి చెప్పాను. ఇప్పుడు మా పాపకైతే ఆయిల్ పెడుతున్నాను. మా పాప అయితే ఏంటి వీడియోలో నేను కనిపిస్తున్నాను అన్నట్టు చూస్తుంది. ఈమెకు ఆయిల్ పెట్టేసి ఈమెకు కూడా మెంతులు పెట్టాలన్నమాట తలకి. అంటే చల్లగా ఉంటుంది వాళ్ళకి కూడా. ఈ ఏజ్ నుంచే మనము వీక్లీ వన్స్ అలా ఏమన్నా హెయిర్కి పెడుతూ ఉన్నామంటే వీళ్ళకి కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్గా ఉంటుందండి హెయిర్. మనం ఏంటంటే చిన్న పిల్లలే కదా, వాళ్ళు ఏడుస్తారని పట్టించుకోము. ఒక 1-2 టైమ్స్ పెట్టామంటే వాళ్ళే గమ్ముగా పెట్టించుకుంటారు, ఏడవకుండా అలవాటు అయిపోతుందన్నమాట. అప్పుడు ఏంటంటే hair growth బాగుంటుంది అండ్ మంచిగా థిక్గా పెరుగుతుంది హెయిర్, పల్చగా పెరగకుండా. మా పాపకైతే పుట్టినప్పుడు అసలు జుట్టే లేదండి, మొత్తం బోడి గుండుతో ఉందన్నమాట. అసలు ఒక ఎంట్రుకలే లేవు. తర్వాత తర్వాత నేను మంచిగా గ్రోత్ అయినాయి. తనకి కూడా మంచిగా ఆయిల్ పెట్టేసి కొంచెం సేపు బ్యాండ్ వేసేసాను అనమాట. అలా కొంచెంసేపు వదిలేసేసి ఒక 1 అవర్ వదిలేస్తే మంచిగా హెయిర్కి పట్టుకుంటుంది. ఆ తర్వాత మనము ఈ మెంతులు ఇది మిక్స్ చేసింది పెట్టామంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ మెంతులు, ఈ మందారం ఆకు ఇప్పుడే తీసుకొచ్చానండి నేను. ఈ మందారం ఆకు పక్కింట్లో ఉండి ఎంతో కష్టపడి తీసుకొచ్చాను. ఇవి వీక్లీ వన్స్ మెంతులు, మందారం ఆకు, ఇది వచ్చేసి గంజి అనమాట. ఈ మూడు మిక్సీ చేసుకొని మనం కానీ తలక పట్టించుకున్నామంటే hair growth అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, హెయిర్ థిక్నెస్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇవి మిక్సీ చేసేస్తాను.
ఇదో మిక్సీ అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం బాగా తలకి పట్టించేసుకొని, అందరూ హాఫ్ అన్ అవర్ అంటారు కదా, కానీ ఒక్క 1 అవర్ కానీ ఉంచుకొని మనం మంచిగా హెడ్ బాత్ చేసుకున్నామంటే అసలు హెయిర్ అనేది బాగుంటుంది. కనీసం వీక్లీ వన్స్ అయినా నేనైతే ఇలాగే చేస్తాను జుట్టు మంచిగా ఉండడానికి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కానీ చేశారంటే మాత్రం మీరే చెప్తారు జుట్టు అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇది మనం మందారమాకు ఈ మెంతులు మిక్సీ వేసేటప్పుడు ఖచ్చితంగా మీరు దాంట్లోకి వాటర్ కాకుండా గంజి యూజ్ చేయండి. గంజి అనేది చాలా బాగుంటుందన్నమాట హెయిర్కి. మనం ఎప్పుడైనా కానీ ఈ మందారమాకు మెంతులు ఇవి లేనప్పుడు వీక్లీ మనం హెడ్ బాత్ చేసే ముందు జస్ట్ నార్మల్ గంజి అయినా కానీ, ఇది చూడండి నేను చిక్కగా తీసుకున్నాను. కొంచెం అన్నం మనం ఉడికిస్తే చిక్కగా వస్తుంది కదా, చిక్కగా ఉంటే మనకి రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. జస్ట్ ఈ గంజి అయినా పెట్టుకొని 1 అవర్ ఉండిన తర్వాత హెడ్ బాత్ కానీ మనం చేసామంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి hair growth. హెయిర్ ఫాల్ మాత్రం చాలా ఫాస్ట్గా ఆగిపోతుంది. సో ఇంతేనండి ఈ vlog, ఈరోజు vlog. నెక్స్ట్ vlog లో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.